ఆ చదువుకుంటే నీకు అందులో ఏం జరుగుతుంది, ఎలా రాయొచ్చు, ఇంతకుముందు ఎలా రాసేవారు, ఇంకా మనం దీన్ని ఏమైనా బెటర్ చేయొచ్చా అని సారు చిన్న చిన్న హింట్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో అంటే మనం ఏదైనా పని చేయాలంటే ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలా, అర్థం చేసుకుంటేనే మనం కరెక్ట్గా రాయగలం. ఇంకా దీనిలో ఏమన్నా తప్పులు ఉంటే దీన్ని ఇంకా మనం ఫర్దర్గా మనం డెవలప్ చేసుకోవచ్చు అని సార్ నాకు మెల్లమెల్లగా ఇచ్చుకుంటూ వెళ్ళేవారు. మన అప్పుడే మనం విభజన జరిగింది. ఆ టైంలో కూడా ఛత్తీస్గఢ్లో జరిగిన యొక్క వరికి మన రీఆర్గనైజేషన్ యాక్ట్ మొత్తం ఇచ్చేసి దీంట్లో చదువు చదివి దీనిలో ఏమేమి ఉన్నాయో ఆ పాయింట్ నాకు చెప్పు, నేను గవర్నర్ సార్కి బ్రీఫ్ చేయాలా నాకు చెప్పారు, నాకు అంత టైం లేదు అని నాకు ఇచ్చారు. సార్ నాకే అర్థం కాదు, నువ్వు చదువు, నువ్వు చేస్తే నువ్వు తప్పకుండా నువ్వు చెప్పగలవు నాకు అని కాన్ఫిడెంట్ ఇచ్చారు. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే మనకు ఎవరైతే న్యూలీ జాయిన్ అవుతారో వాళ్ళకు మనం ప్రోత్సాహం ఇచ్చినా, వాళ్ళు ఏమన్నా చిన్న తప్పులు చేస్తే వాళ్ళు సరిదిద్ది మనం చేస్తే వాళ్ళు చాలా ముందుకు వెళ్తారు. ఈరోజు ఎంతో కొంత నాకు సబ్జెక్ట్ వచ్చిందంటే ఆ వచ్చిన సబ్జెక్ట్లో సార్ యొక్క కంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ ఉంది. నేను ఏ ఏ నేను కొత్తగా జాయిన్ చేసి మన పని చేస్తున్నప్పుడు నాకు నేను చాలా నేను చేసినవన్నీ కోఆర్డినేషన్ సెక్షన్ లేదు, అక్కడ ఏ ఎస్ఓలు కూడా ఎక్కువ ఎక్కువసేపు పనిచేసేవారు కాదు. అయితే రాజ్భవన్లో నేను ఎక్కువ సంవత్సరాలు అంటే మంచి నాకు సబ్జెక్ట్ నేర్పిన గురువుల ఎస్ఓలలో సార్ మొదటి వ్యక్తి అనమాట. సార్ ఇలా రాయాలా, ఇలా చేయాలా, ఇలా రాస్తే బాగుంటుంది, స్టైలింగ్ గ్రామటికల్ కానీ వర్డింగ్ కానీ ఎక్కడ ఎలా చేస్తే బాగుంటుంది మనం చేసేదని చాలా చాలా చక్కగా చెప్పేవారు, కరెక్షన్ చేసి ఇచ్చేవారు. అలా సార్ నాకు స్టెప్ బై స్టెప్ చెప్పడం వల్ల నేను ఈరోజు ఎంతో కొంత నేను డ్రాఫ్టింగ్లో ఇంప్రూవ్ అయినా అంటే దాంట్లో సార్ యొక్క కృషి చాలా ఉంది. సారు మళ్ళీ ఇప్పుడు ఓఎస్డి సిఎస్ ఉన్న విద్యాసాగర్ సార్ ఇద్దరు హెల్ప్ చేయడం వల్లనే నేను రిటర్న్గా తెలంగాణ సెక్రటరీ రావడం జరిగింది. సార్ ఏం చేయాలి సార్, మీకు అప్పుడు కూడా thank చెప్పారు, ఇంకొకసారి మీకు నేను thank చెప్తున్నాను. మీరు ఇంత తొందరగా రిటైర్ అయితే నేను అనుకోలేదు సార్. ఒక సిక్స్ మంత్ ముందు అనుకోకుండా సార్ దగ్గర వెళ్తే తులసి నాది రిటైర్మెంట్ ఉందని చెప్తే అప్పుడు నేను ఆశ్చర్యపోయాను, సార్ ఇంత తొందరగా వచ్చాను. ఎనీహౌ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you sir.